జై శ్రీరామ్, జై శ్రీరామ్. మైకులు పక్కన పెట్టండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఒక పిల్లని పెట్టి సపరేట్ గా.
నరేష్, నరేష్,
బాయ్ నరేష్ ఇక్కడ రాయా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
ఇట్లా పట్టుకోవాలి.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
దోష పరిహార ప్రాయశ్చిత్త ద్వారా తప్పకుండా.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
గాదిలాపూర్ ఏడు ఎకరాల ఐదు గుంటలు, రెండు ఎకరాల అవుట్లెట్, ఐదు ఎకరాల పిల్ల. గాదిలాపూర్ అండి, గాదిలాపూర్లో రోడ్ పాయింట్ ముప్పై ఏడు ఎకరాల ఐదు గుంటలు అండి, రెండు ఎకరాల అవుట్లెట్ అండి, ఐదు ఎకరాల.
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, సీతారామ హనుమాన్ కే, సీతారామ హనుమాన్ కే, సీతారామ హనుమాన్ కే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అందరికీ జై శ్రీరామ్. మరి ఈరోజు మనము అక్కడ రామ మందిరం నుంచి ఏదైతే పూజించబడినాయో ఆ అక్షింతలు మన దగ్గరికి వచ్చాయి. మరి ఇక్కడి నుంచి ప్రతి బస్తీకి ఈ అక్షింతలు వితరణ జరుగుతుంది. ఆ బస్తీలో కూడా మనము ప్రతి ఇంటికి ఒక రామ మందిరం యొక్క ఫోటో, తర్వాత ఒక కరపత్రము, ఈ అక్షింతలు ఇవ్వబడతాయి. ఆ అక్షింతలను ప్రతి ఇంటికి మనం వితరణ చేసి కొన్ని వస్తాయి కాబట్టి మనం కూడా ఇంట్లోనే కొన్ని అక్షంతలు కలుపుకొని మన పూజా మందిరంలో పెట్టుకోవడము, విశేష కార్యక్రమం ఉన్నప్పుడు వాటిని మనం యూజ్ చేసుకోవాలి. అదొకటి. నెంబర్ రెండు ఏంటంటే ఒకటవ తారీఖు నుంచి పదిహేను వరకు మనకి ఈ కార్యక్రమం జరుగుతుంది. సో ఈ ఏడు రోజులలో మనము కనీసము ఎవరికైతే మన హిందూ బంధువులు ఉన్నారో వాళ్ళ ఇళ్ళకి.
తర్వాత వెళ్దాం, బాగా రష్ ఉంటుంది, వాళ్ళు వ్యవస్థ చేయలేరు కొత్త దేవాలయం కాబట్టి. కాబట్టి ఇప్పుడు హడావుడి వద్దు, నిదానంగా పోయి కొంచెం కొంచెం ఆ విధంగా ప్రయత్నం చేస్తాం.
సరే,
జై శ్రీరామ్.
ఎవరు ఎవరి అక్షింతలు వాళ్ళు తీసుకుని ఇప్పుడు మనం మన బస్తీకి వెళ్ళిపోదాం. ఒక్కొక్కరు మళ్ళీ పోసుకోవద్దు, ఎవరి బస్తీ వాళ్ళు వాళ్ళు అక్షింతలు వాళ్ళు పోసుకోవాలి. ధన్యవాదాలు.
ఒకసారి.